జనగణ మంగళ నాయకుడామపు చరితల నాయకుడా పలుతరమునుమము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా కూడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధ కూడా ఈ ఒత్తులు వ్యవసాయం అంతా దాదాపు రెండు వేల ఎకరం ఈ రైల్వే గంటకి అవసరం ఉందండి అంత పురుషులు కాకుండా వ్యవసాయం జరగదు ఇవి వెళ్ళడానికి మనుషులైతే అక్కడ వీళ్ళు లేకుండా ఫెన్సింగ్ ఇస్తారు మొన్న మీరు వచ్చి మాట్లాడినప్పుడు నేను మాట్లాడదు ఏమైందంటే మొన్న ఈ గేదెలపై చనిపోయి ఒక ఆ ట్రైన్ టైం డిలే అయిపోవడం వల్ల కల్కత్తాకు పోల్సిన ట్రైన్ డిలే అవడం వల్ల ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకున్నాను అండి సార్లు జరగాలి సంతోష్ గారు ఇంటర్పాస్ శాంక్షన్ కాలేదు కాబట్టి వాళ్ళకి రెండు కిలోమీటర్ వెళ్ళి తిరిగేసి రావాలంటే అక్కడ మేజర్ పంచాయతీ ఉంది అదే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది మా రైతులకు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను రైలు పాస్ అయ్యేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఏ గేదె కూడా దాటడానికి లేకుండా ముందే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తాం ఈసారి మళ్ళీ మిస్టేక్ జరగదు వాళ్ళ పక్క నుంచి మీరు తీసేయండి నేను అండర్ పాస్ నేను ఫాలోఅప్ చేస్తున్నానండి మోస్ట్లీ ఈ పార్లమెంట్ సెషన్ లో పాజిటివ్ రావచ్చు అది